హోమం కంటే ముందు అరవింద వ్రతం జరిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మనీషా మెడలో తాళి పెరిగిపోయింది కదా, ఇక మిత్ర చేత కట్టిద్దామని చెప్పి ఇక మిత్ర కూడా కట్టబోతున్న టైంలో ఇక లక్ష్మి వచ్చి గన్తోని బెదిరిస్తూ ఉంటుంది మనీషాని. నిజం చెప్పు, అసలు అత్తయ్య గారు ఈ మనీషా మామూలుది కాదు, అసలు హోలీ రోజు కావాలని చెప్పి అందరికీ మత్తు మంది ఇచ్చేసి మిత్ర చేత తాళి కట్టించినట్టుగా నటించింది, కానీ తనలో తనే తాను మెడలో ఒక తాళి కట్టేసుకుంది అని చెప్పి వివేక్ జానులు కూడా చెప్తూ ఉంటారు. దేవి అని కూడా అవును అని చెప్పి చెప్పడంతోనే ఇక అరవింద ఏమో ఛీ నిన్ను నమ్మాను కదే అని చెప్పి చంప మీద మనీషా చంప మీద కొడుతుందన్నమాట అరవింద. ఆ తర్వాత ఇక పోలీసులు వస్తారనమాట. ఇక పిఏ రాజు కూడా నిజం చెప్తాడు. ఇక తను చెప్పడంతోనే ఇక అరవింద అందరూ నమ్ముతారనమాట. ఇక సరియు మనీషా ఇద్దరు చేతులు కలిపారని చెప్పి అందరికీ అర్థమైపోతుంది క్లియర్గా. ఆ తర్వాత ఇక పోలీసులు వస్తారు. మేడం మీరు కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఇదిగో సరియుని తీసుకొచ్చాము, పిల్లల్ని కిడ్నాప్ చేసింది ఈ సరియువే అని చెప్పి ఇక అండంతోని ఈ సరియుని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టండి అని చెప్పి అరెస్ట్ చేయండి అని చెప్పి లక్ష్మి ఇటు అరవింద మిత్ర చెప్తూ ఉంటే ఇక అప్పుడు దేవ్యాని అంటుంది, ఆగండి ఆగండి, ఇదిగో ఈ మనీషాని కూడా తీసుకెళ్ళండి, ఇద్దరు తోడుగా జైల్లో కూర్చుంటారు అని చెప్పి ఇక అనగానే పోలీసులు మనీషాని సరియుని జైలుకి తీసుకెళ్ళబోతూ ఉంటారు. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.